లేడు అనాలా? ఇంకేం మాట్లాడటానికి లేదు. పిలిచింది ప్రభు, పిలిచింది ఆయన పని కోసం. ఇప్పుడు సంఘం పని ఏంటయ్యా అంటే ఆయన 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 చిత్తానికి లోబడి ఆ వ్యక్తిని దేవుని పని కోసం నియమించాలి. ఇది మొదటి మాట. రెండవది చూడండి, పిలిచిన తర్వాత ఏం చేశాడంటే ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం చదవండి, నిర్గమకాండం ముప్పై ఒకటి మూడు.
విచిత్రమైన పనులను పనులను కల్పించుటకును, బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును, పొదుగుటకై రత్నములు నానబెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధములైన పనులు చేయుటకును,
విచిత్రమైన ఉమ్, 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 ఉమ్,
జ్ఞాన విద్యా వివేకములను సమస్త పనుల నేర్పును వానికి కలుగునట్లు వాని నేను దేవుని ఆత్మపూర్ణిగా చేసి ఉన్నాను.
ఉమ్, ఉమ్. రెండవది ఏంటంటే సమస్త పనులట.
సామర్థ్యం.
ఇక్కడ ఇతన్ని పిలిచింది ఆయన, ఆయన పిలిచిన ఆ పనుల్లో చాలా వివరించాడు ఇక్కడ. ఇప్పుడు వాటి జోలికి నేను వెళ్ళలేను, ఎందుకంటే బయటికి రాలేను, చాలా పనులు ఉన్నాయి. ప్రత్యక్షపు గుడార నిర్మాణంలో అత్యంత ప్రాముఖ్యమైన పాత్ర వహించింది బెసలేలే. అలాగైతే ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచిస్తూ ఉండగా ఎవరు ఊహించుండరు. మోషే మోషే కట్టొచ్చు, లేకపోతే అహరోను కట్టొచ్చు, ఇంకొకరు చేయొచ్చు. ఇక్కడ ఏంటయ్యా అంటే ఎవరు ఏ పని చేయాలో అది ఎవరు చెప్పాలి?
దేవుడి
దేవుడే చెప్పాలి. మోషే నాయకుడిగా ఉండాలి, అహరోను యాజకుడిగా ఉండాలి, బెసలేలు ప్రత్యక్షపు గుడారంలో ఉన్న ఈ విషయాలను సిద్ధపరచడానికి దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు. అలాగైతే ప్రియమైన వారలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా దేవుడు పిలిస్తే తప్పకుండా ఆ వ్యక్తికి ఏమిస్తాడు? సామర్థ్యాన్ని కూడా ఇస్తాడు. అక్కడ నేర్పు అన్నాడు, నేర్పు, సామర్థ్యం కదా, ఇలాంటి చాలా విషయాలు మనం చూస్తాం. దాన్ని స్కిల్ అంటారు ఇంగ్లీష్లో. అలాగైతే దేవుని పని చేయటానికి తప్పకుండా ఏం కావాలి? సామర్థ్యం కావాలి. ఇప్పుడు మరొక ప్రశ్న, మీరేమి నన్ను అనుకోకుండా చెప్పండి, మీకు తెలియదని కాదు, జస్ట్ మనం అందరం కలిసి ధ్యానం చేయాలని. పిలిచి సామర్థ్యం ఇస్తాడా? సామర్థ్యం ఉన్న వాళ్ళని పిలుస్తాడా?
సామర్థ్యం ఉన్నవాళ్ళు,
చెప్పాలి, చెప్పాలి, అందరూ మాట్లాడాలి. అయ్యా కొంచెం త్వరగా ఇచ్చేసి మీరు వాక్యం చెప్పేటప్పుడు మాత్రం ఏం చేయకాకండి నెక్స్ట్ టైం నుంచి. చెప్పండి. పిలిచిస్తాడు, సామర్థ్యం ఉన్న వాళ్ళని పిలుస్తాడు.
సామర్థ్యం ఉన్నవాడు
మీరేమంటారు? రెండు కదా, మీరేమంటారు చెప్పండి. అయ్యి చెప్పండి, మీరు చెప్పండి, మీరేమంటారు చెప్తే మేము దాన్ని నేర్చుకుంటాం కదా.
సామర్థ్యత ఉన్నవాడినే పిలుస్తాడు. తర్వాత
రెండు కాదంటున్నారు. సరే వినండి, సామర్థ్యం ఉన్న వాళ్ళని పిలుస్తాడు, సామర్థ్యం లేని వాళ్ళని పిలుస్తాడు. సామర్థ్యం ఉన్న వాళ్ళని పిలవడు అని మనం చెప్పలేం. చాలామంది టాలెంట్, వెరీ టాలెంటెడ్ పర్సన్స్ని దేవుడు పిలిచాడు. అదే సమయంలో ఏ సామర్థ్యం లేని వారిని కూడా పిలిచాడు. ఇక్కడ సామర్థ్యం కాదు ముఖ్యం, మనకు కావాల్సింది మన అంటే అత్యంత ప్రాముఖ్యమైనది పిలుపు.
ఆ పిలిస్తే గనక సామర్థ్యం ఉంటుంది, లేకపోయినా దేవుడు ఇస్తాడు. తన కార్యాలను చేయటానికి, వాక్యం చెప్పటానికి సామర్థ్యం కావాలి, సంఘాన్ని నడిపించటానికి సామర్థ్యం కావాలి. చాలా విషయాలు ఉన్నాయి, త్వర త్వరగా మనం చదువుదాం. చూడండి, పద్దెనిమిదో అధ్యాయం, నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మరియు
నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను.
చాలండి. ఇక్కడ మనం చాలా విషయాలు చూస్తున్నాం, కానీ ప్రారంభంలోనే ఏం చూసామంటే ప్రజల్లో ఉన్న వాళ్ళని, అక్కడ పని చేయటం కోసం పిలిచిన వాళ్ళని చెప్తున్నది ఏంటంటే సామర్థ్యము కలిగి. సామర్థ్యం లేకుండా ఏమీ చేయలేం మనం. అలాగైతే ప్రియులారా, మనం ఆలోచించాలని ఇక్కడ దేవుని మాటల ద్వారా హెచ్చరించబడతా ఉన్నాం. నేను వివరించట్లేదు, త్వరగా ముందుకెళ్తున్నాను. గలతీ పత్రిక రెండు ఎనిమిది కూడా చూడండి. గలతీ పత్రిక రెండు ఎనిమిది.
అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తులుడవుటకు నాకును సామర్థ్యము కలుగజేసినని.
ఉమ్. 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 అలాగైతే పేతురికి సామర్థ్యాన్ని ఇచ్చాడు, పౌలుకు సామర్థ్యాన్ని ఇచ్చాడు. పేతురు ఎక్కడుండాలో పేతురుకు తెలుసు, పౌలు ఎక్కడుండాలో పౌలుకు తెలుసు. సమస్య ఏంటంటే చాలాసార్లు మనం అటు ఇటు మారుతూ ఉంటాం, మన పిలుపు మనకు అర్థం కాక. యూదులకు అపోస్తులుగా ఉండటానికి పేతురుని పిలిచాడు, అన్యులకు అపోస్తులుగా ఉండటానికి పౌలుని పిలిచాడు. కాబట్టి మనల్ని పిలిచిన తర్వాత ఎవరు ఏం చేయాలి, ఎవరు ఎక్కడుండాలి అనేది దేవుని ఉద్దేశం ఉంటుంది. అది మనం గుర్తించకపోతే అటు ఇటు అయితే, ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన ఇలా చెప్పాడు తమాషాగా, పొయ్యి దగ్గరున్న వారు పులిపీట దగ్గరున్న, పులిపీట దగ్గర ఉండవలసిన వారు పొయ్యి దగ్గరున్న సంఘం చాలా డిస్టర్బ్ అవుతుంది అని. కాబట్టి ఎవరిని ఏ పని కోసం దేవుడు పిలిస్తే ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ అని మనం చెప్పలేం. ఎవరెవరికి ఏ పని దేవుడిస్తే ఆ పనిలో మనం ముందుకు కొనసాగాలి. దావీదు గురించి ఒక మంచి మాట ఉంటుంది, చదువుకొని ముందుకెళ్దాం. డెబ్బై ఎనిమిదో కీర్తన డెబ్బై రెండో చరణం. డెబ్బై ఎనిమిదో కీర్తన డెబ్బై రెండో చరణం.
అతడు యథార్థ హృదయ వారిని పాలించెను, కార్యములందు నేర్పరి అయి వారిని నడిపించెను.
దావీదు గురించి రాయబడిన మాట ఏంటంటే అతను యథార్థంగా ఉన్నాడు, అదే సమయంలో కార్యాల్లో ఏముందట? నేర్పరితనం ఉంది.
నేర్పరి నడిపించాడట. ఇశ్రాయేలీలను దావీదు నడిపించిన విధానం సొలొమోను దగ్గరుండి గమనించి ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఒకసారి చదువుతారా? రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. దగ్గరుండి గమనించాడు, తండ్రి ఎలా పరిపాలించాడో, ప్రజలను ఎలా నడిపించాడో, సమస్యలను ఎలా పరిష్కరించాడో ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు ఇతను రాజైతే యాంగ్జైటీగా ఫీల్ అవ్వకుండా భయపడుతున్నాడు, నేను ఈ ప్రజలను ఎలా నడిపించాలి అని. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం.
నా దేవా
నా దేవా యెహోవా,
ఉమ్, ఉమ్,
యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించున్నావు.
ఉమ్, ఉమ్, ఉమ్. నియమించావు.
అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు.
ఆ. ఉమ్, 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 ఉమ్,
నీ దాసుడైన నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను.
ఉమ్, ఉమ్.
వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు
ఇంకొంచెం ముందు ముందు చదివితే ఆ మాటలు ఉంటాయి. దావీదు ఆ, తొమ్మిది ఆ,
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించున్నావు.
ఉమ్, తొమ్మిది అన్న
తొమ్మిది.
ఇంత గొప్పదైన నీవే.
ఒక్క నిమిషం, ఆరో వచనం.
సొలొమోను ఇలాగ మనవి చేసెను, నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని యెడల పరిపూర్ణ కటాక్షమగుపరిచి ఈ దినముననున్నట్లు అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టితివి.
ఉమ్. ఆ, చూసారా, నీ దాసుడు నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలంగా ఉన్నాడు, సత్యాన్ని నీతిని అనుసరించాడు, యథార్థమైన మనస్సు కలిగి ప్రవర్తించాడు, ప్రజలను చాలా చక్కగా పరిపాలించాడు. అలాగైతే ప్రియులారా, సింహాసనం మీద కూర్చోవటం అనేది కొంతమందికేమో ఆనందం, కొంతమందికేమో ఆవేదన. ఆనందం లేదా ఆరాటం ఎవరికంటే అవగాహన లేని వాళ్ళకి. అవగాహన ఉంటే భయం వేస్తుంది దేవుని పనిలో ఎక్కడైనా మనం నిలబడాలి అంటే. ఈరోజు వాస్తవానికి వర్తమానం చెప్పటానికి చాలామందిని అడిగాం, ఎవరు ముందుకు రాలేదు. సమూ బ్రదర్ని కూడా అడిగాం, ముందుకు రాలేదు. ఇంకా లాస్ట్కి అందరు కలిసి నన్ను తోసేశారనమాట ముందుకి. సరే, ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ప్రియులారా, సామర్థ్యం, పిలుపు, రెండవది సామర్థ్యం. త్వరగా ముందుకెళ్దాం. మూడవది ఏంటయ్యా అంటే ముప్పై ఒకటో అధ్యాయం నిర్గమకాండం ఐదో వచనం ఒకసారి మరలా చదవండి. మూడు మూడు ఐదు కలిసి ఉన్నాయి. చివరిలో చూడండి ఏమని అంటే, ఆ జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ పూర్ణునిగా చేసి ఉన్నాను.
జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులు నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను.
మూడవది ఏంటి అంటే దేవుని పనిలో దేవుని ఆత్మ పూర్ణులుగా ఉండటం లేదా పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉండటం.
ఈ విషయంలో మనం ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకుందాం. మనము శరీరంతో నింపబడ్డామా లేకపోతే దేవుని ఆత్మతో నింపబడ్డామా? మనం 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 నడిచే విధానం, మనం నిర్ణయాలు తీసుకునే విధానం, మనం పరిచర్యలో ముందుకెళ్ళే విధానం దేని మీద ఆధారపడి ఉంది? ఆత్మపూర్ణులుగా ఉండటం అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వాధీనంలో ఉండటం, ఆయన చేత కంట్రో ఆయన కంట్రోల్లో ఉండటం, ఆయన స్వాధీనంలో ఉండటం. ఆయన స్వాధీనంలో ఉంటే ఆయన ఏం చెప్తే అదే చేస్తాం. అందుకనే మద్యముతో మత్తులయ్యుండకుడి, అందులో దుర్వ్యాపారము కలదు, ఆత్మపూర్ణులయ్యుండుడి అన్నాడు. నాకు అర్థం కాలేదు, మీరు చెప్పాలి. ఆత్మపూర్ణులయ్యుండుడి అని చెప్పడానికి మద్యంతో ఎందుకు ఆయన చెప్పాడు?
శరీరానికి తావియొద్దని.
ఇంకొంచెం ఆలోచించి చెప్పండి. మద్యంతో మత్తులై ఉండొద్దు, ఆత్మపూర్ణులై ఉండాలి అన్నాడంటే అసలు ఎందుకు ఆ ఆ పదాన్ని ఎందుకు తెచ్చాడు అక్కడ? ఇలా చెప్పుకుందాం, మద్యంతో నిండినవాడు మద్యం స్వాధీనంలో ఉంటాడు, ఆత్మతో నిండినవాడు ఆత్మ స్వాధీనంలో ఉంటాడు.
మత్తెక్కినోడు ఉంటాడు. ఆత్మను ఆత్మ
కాబట్టి మనం ఎవరి స్వాధీనంలో ఉంటున్నాం? ఈ పని ఎందుకు చేసావంటే పలానన్న చేశాడు అంటే ఎలా ఉంటుంది, చెప్పాడు అంటే, లేదా దేవుడు చెప్పాడంటే ఎలా ఉంటుంది? ఈ మధ్య మనం చాలాసార్లు వింటున్నాం, ఆ అన్న చెప్పాడు, ఈ అన్న చెప్పాడు. పెద్దోళ్ళ మాట వినాలి, వాళ్ళ సలహా తీసుకోవాలి, దాన్ని మనం కాదనలేం. కానీ అల్టిమేట్గా మనకి ఎవరు చెప్పాలి? ప్రభువే చెప్పాలి. ఎవరొకరి ద్వారా చెప్తాడు. ప్రభువు చెప్పాడు పలాని సహోదరుడు ద్వారా అంటే అది చాలా సంతోషం మనకి. అలాగైతే ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా దేవుని ఆత్మ స్వాధీనంలో ఉండాలి. రెండు మాటలు టకటకా చెప్పేసి నేను నిలబడను, కానీ ముందుకెళ్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. అదేంటయ్యా అంటే మొదటి విషయం, యహో అపోస్తుల కార్యాల గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూస్తే ఆత్మపూర్ణులయ్యుండుడి అనే దానికి మనకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఆ దినాల్లో వాళ్ళు పరిచర్య ఎలా చేశారు? అపోస్తుల కార్యముల గ్రంథం,
కాబట్టి
ఓ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆరు కాదండి, పదహారు పదహారు అపోస్తుల కార్యాల గ్రంథం పదహారో అధ్యాయం ఆరో వచనం, పదహారు ఆరు.
ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరచినందున వారు ఫ్రుగియా గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూసియా దగ్గరకు వచ్చి బితూనియకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు.
ఉమ్, ఉమ్. చూడండి, ఆసియాలో వాక్యం చెప్పాలనుకున్నారు, కానీ ఏం జరిగింది అక్కడ? పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచాడు. పోనీ బితూనియాకి వెళ్దాం అనుకున్నారు, అక్కడికి కూడా వెళ్ళనివ్వలేదు. అంటే ఏమర్థం అవుతుంది మనకి? మనం ఏం చేస్తాం చెప్పండి? ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తాం, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
కొంచెం మీరు నన్ను అపార్థం చేసుకోకుండా ఆలోచించండి. ఇలా ఉందా మన పని? పరిశుద్ధాత్ముడు ఆటంకపరిచెను అంటే ఆయన స్వాధీనంలో ఉంటే ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో, ఏం చేయాలో ఏం చేయకూడదో ఆయన కదా మనకు చెప్పాల్సింది. కానీ అయితే శరీర స్వాధీనం లేదా పరాధీనం అయిపోతున్నాం, దేవుని ఆత్మ స్వాధీనంలో ఉండలేకపోతున్నాం. ఇక్కడ సాహసించి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. బయట వాళ్ళు ఆత్మ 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 అని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే మనం ఏం చేస్తున్నామంటే వాక్యం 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 అని దేవుని ఆత్మ స్వాధీనంలో ఉండాలి అని ఉందా? స్పృహ ఉందా? అందరికీ కాదు, కొంతమందికి లేదు. కాబట్టి ఈ రెండు ప్యారలల్గా ఉండాలి. అలాగైతే ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచిస్తూ ఉండగా దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు. ఇంకొక అనుభవాన్ని నేను వివరించను కానీ జ్ఞాపకం చేసి ముగిస్తాను. దేవుని ఆత్మ చేత నింపబడితే ఎలా ఉంటుంది? అపోస్తలుల కార్యాల గ్రంథం ఏడో అధ్యాయం యాభై నాలుగు చదవండి. యాభై నాలుగు.
వారి మాటలు విని కోపముతో మండిపడి, వారి
వారి మాటలు కాదు,
వారి మాటలు విని.
మాటలు విని
చూసారు ఎంత అర్థం అయిపోయిందో? వారి మాటలు విని అంటే ఏదో మాటలు విన్నారు అక్కడ.
వారి మాటలు విని కోపంతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
సరే, ఇక్కడ ఆగుదాం మనం. ఇక్కడ చాలా పరిస్థితి విషమంగా ఉంది. అందరూ స్టెఫన్ని ద్వేషిస్తున్నారు, స్టెఫన్ని చంపటానికి సిద్ధపడతా ఉన్నారు. అక్కడ కొన్ని మాటలు మీరు గమనించాలి. కోపముతో మండిపడి పండ్లు కొరుకుతా ఉన్నారు, రాళ్ళు చేతుల్లో ఉన్నాయి, కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పండి. ఇలాంటి పరిస్థితుల్లో మన చుట్టూ ప్రజలుండి ఒకళ్ళు కోప్పడతా, ఒకళ్ళు కళ్ళు ఎర్రగా చేస్తా, ఒకళ్ళు పళ్ళు కొరుకుతా ఉంటే మన మీద మన రియాక్షన్ ఎలా ఉంటుంది? మనకు రాదా కోపం? మనకు లేవా పళ్ళు? మనం చేయలేమా? చేస్తున్నాం. అదే ఇప్పుడు సమస్య. అందరూ కోపంతో నింపబడి ద్వేషంతో నింపబడి ఉంటే స్టెఫను దేంతో నింపబడ్డాడు? పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. ఆయనకేం కనపడట్లా, పళ్ళు కొరకటం కనపడట్లా, ఈ కోపంతో నిండింది కనపడట్లా, రాళ్ళు కనపడట్లా, పైకి చూశాడట. కొంచెం జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మతో నింపబడిన వారు పైకి చూస్తారు, పరిశుద్ధులను చూడరు. మనం పరిశుద్ధులను చూసి, ప్రజలను చూసి మనం చాలాసార్లు ఇబ్బంది పడతా ఉన్నాం. ఇంత మటుకు చాలు, నేను అతన్ని ఆత్మపూర్ణునిగా చేశాను అంటే ఇప్పుడు ప్రత్యక్ష కూడా నిర్మాణంలో బెసలేలు దేవుని ఆత్మ స్వాధీనంలో ఉండి దేవుడిచ్చిన జ్ఞాన విద్య వివేకాలను అను పొందుకొని అతను ఆ ప్రత్యక్షపు గుడారాన్ని చేయాలి, అంతే కదా. చివరి మాట చెప్పేసి నేను ముగిస్తాను చూడండి.
చివరి మాట ఏంటయ్యా అంటే ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం చదవండి.
మరియు
నిర్గమకాండం ముప్పై ఒకటి ఆరు.
మరియు నేను దాను గోత్రములోని అహీసామాకు కుమారుడైన అహోలీయాబును అతనికి తోడు
ఉమ్. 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 దయచేసి ఎవరు మాట్లాడకూడదు, సరేనా? రాండి, కూర్చోండి, మాట్లాడాల్సిన అవసరం లేదు కూర్చోవడానికి, అటు ఇటు తిరగటానికి, సరేనా?
అతనికి తోడు చేస్తిని.
అతనికి తోడు చేసిదని చూసారా? మరొక విషయం ఏంటయ్యా అంటే సామర్థ్యం ఉంటే సరిపోదు సేవలో, సహకారులు కూడా ఉండాలి. అవునా? పిలుపుంటే తప్పకుండా సామర్థ్యం ఇస్తాడు, మాత్రమే కాదు ఎవరినిస్తాడు? సహకారులను కూడా ఇస్తాడు. అప్పుడప్పుడు చాలా చోట్లకి వాక్యం చెప్పడానికి వెళ్తే చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, మా సంఘస్థులు మాకు సహకరించట్లేదు, మా సంఘస్థులు మాకు సహకరించట్లేదు. సహకారులను ఎవరు ఇవ్వాలి? దేవుడే ఇవ్వాలి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచిస్తూ ఉండగా పిలుపు ఉండాలి, సామర్థ్యం ఉండాలి, దేవుని ఆత్మ స్వాధీనంలో ఉండాలి. మాత్రమే కాదు, నాకు అన్నీ తెలుసు అంటే కుదరదు. మనం కొంతమంది సహకారులను కలిగి ఉండాలి. మీరు అపోస్తుడైన పౌలు జీవితాన్ని చూడండి, ఎక్కడ ఒక్కడు కనపడ్డా ఆయన. పౌలు, ఆ, తర్వాత బర్నబా, పౌలు తిమోతి, పౌలు శీల. మీరు ఎక్కడైనా చదవండి, పత్రిక చదవండి, ప్రసంగం చూడండి, పరిచర్య చూడండి, ఒక్కడెక్కడ కనబడ్డాం. అలాగైతే కొంతమంది సహకారులు కూడా సేవలో మనకు కావాలి, లేకపోతే మనం ఏం చేయలేం. అయితే ఈ సహకారులను కూడా ఇచ్చేది దేవుడే. రైట్, మంచిది, అయిపోయింది సందేశం. పిలుపు ఉండాలి, సామర్థ్యం ఉండాలి, ఆత్మ స్వా-, స్వా-, స్వాధీనంలో ఉండాలి, సహకారులు ఉండాలి. ఇవన్నీ ఉన్నా కూడా కొన్నిసార్లు కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. అలా జరగకుండా ఒక మాట చెప్పేసి నేను ముగిస్తాను. అదేంటంటే పదకొండవ వచనంలో మనం చూస్తాము. ముప్పై ఒకటి పదకొండు చదవండి.
అభిషేక తైలమును పరిశుద్ధ స్థలము కొరకు పరిమళ ధూప ద్రవ్యములను నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారముగా వారు సమస్తమును చేయవలెను.
ఉమ్. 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 పిలుపున్న, సామర్థ్యం ఉన్న, ఆత్మ స్వాధీనంలో ఉన్న, సహకారులుగా ఉన్న, ఇప్పుడు దీనంతటి రిజల్ట్ ఏంటయ్యా అంటే ఆయన చెప్పినది చేయాలి. ఆ నేను ఆజ్ఞాపించినదంతయు మీరు చేయాలన్నాడు. కానీ మనం చాలాసార్లు ఏం చేస్తున్నామంటే ఆయన చెప్పింది చేయట్లేదు. రెండు రకాల ప్రజలు ఉంటారన్నమాట. కొంతమంది ఏమో ఆయన చెప్పింది చేయరు, కొంతమంది ఏమో చెప్పింది చేస్తారు కానీ చెప్పినట్లు చేయరు, వాళ్ళకి నచ్చినట్లు చేస్తారు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదవండి, ముగించుకుందాం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
ఆ దాసుడు
ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసి
ఉమ్.
చేసినందుకు వాడు దయచూపినని వారిని మెచ్చునా? అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయో ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను.
తొమ్మిదో వచనంలో అన్నాడు, యజమానుడి దగ్గరుండే దాసుడు ఎవరైనా సరే తనకు ఆజ్ఞాపించిందంతా చేస్తాడు. చేసిన తర్వాత యజమానుడు ఇతను దయ చూపించాడు, ఏదో చేసాడు అనుకోవటానికి ఏమి అక్కడ లేదు, ఎందుకంటే అది దాసుని పని. ఇప్పుడు తొమ్మిదో వచనంలో ఏమన్నాడంటే, అటువలే మనం కూడా ఎవరిమి మనం కూడా ఎవరిమి యేసు ప్రభు దాసులం, అంతే కదా.
నిష్ప్రయోజకుడు
దాసులమా బాసులమా? చాలామంది చర్చిలు ఎలా ఉంటున్నారు?
అవుతున్నారు.
కాదు కాదు, మనం దాసులం. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సర్వాధికారి అయిన దేవుడే మానవుని యొక్క పాదాల దాకా వంగితే మనం ఎంతండి? కాబట్టి మనం ఎవరిమి? దాసులం. దాసులమైతే ఏం చేయాలి? ఆ మాట చెప్పి ముగిస్తాను. మీకు ఆజ్ఞాపించినవన్నీ చేస్తున్నామా చెప్పండి. అయిపోయింది సందేశం. మనకు దేవుడు ఆజ్ఞాపించినవన్నీ చేస్తున్నామా? చేయట్లేదు. కానీ ఏం చెప్పుకుంటాం బయటికి వెళ్ళి? బయట ఏదో చెబుతారు కదా, రూపాయి పని చేసి వెయ్యి వంద రూపాయల ప్రచారం చేస్తారంట, అట్లా ఉంది. కానీ ఆజ్ఞాపించిందంతా చేసిన తర్వాత కూడా ఏం చెప్పాలంట? మేము నిష్ప్రయోజకులమైన దాసులం. పాట పాడిన తర్వాత ఒక శోధన వస్తుంది, బ్రదర్ నువ్వు భలే పాడేవు బ్రదరు అని. ప్రసంగం చేసిన తర్వాత ఒక శోధన వస్తుంది, బ్రదర్ మీరు భలే చెప్పారు అని. ఏదైనా చేసినప్పుడు ఇలాంటివి వస్తున్నప్పుడు మనం ఏం చెప్పాలి? మరి ఏమనుకుంటున్నారు అనాలా? ఏమనాలి? నేను నిష్ప్రయోజకుడైన దాసుడు, నేను చేయాల్సిందే చేశాను. ఆయన ఏదో అవకాశం ఇచ్చాడు కాబట్టి, ఆయన కృపనిచ్చాడు కాబట్టి, ఆయన పిలిచాడు కాబట్టి, ఆయన సామర్థ్యం ఇచ్చాడు కాబట్టి నేను చేశాను, కానీ నాదేమీ లేదంటే మనం దేవుణ్ణి చూపించాలి, ఆయన నామాన్ని మహిమపరచాలి. అప్పుడే దేవునికి సంతోషం కలుగుతుంది. మనం చేసే పనికి పరిచర్యకి ఫలితం ఉంటుంది. ప్రత్యక్షపు గుడార నిర్మాణంలో బెసలేలును దేవుడు వాడుకున్నాడు. ఆయన నమూనా చూపించాడు, కొలతలిచ్చాడు, పిలిచాడు, సామర్థ్యం ఇచ్చాడు, ఆత్మపూర్ణం చేశాడు, సహకారులను ఇచ్చాడు. ప్రత్యక్షపు గుడారం ఎలా ఉంది? దేవుడు చెప్పినట్టే ఉందా? ఉంది కదా. కానీ ఇప్పుడు మన పరిచర్య ఎలా ఉంది? ఆయన చెప్పినట్టే ఉందా? ఆయన కొలతలకి, వాక్య ప్రమాణాలకి మన పరిచర్య సరిపోతుందా? నాకు నేను శభాష్ అనుకుంటే కాదు, వాక్య ప్రమాణాలకి, వాక్య కొలతలకి మనం చేసే ఏ పనైనా, ఏ పరిచర్య అయినా సరిపోకపోతే రేపొద్దున అగ్ని ఏం చేస్తుంది? దాన్ని కాల్చేసిద్ది.
కాల్చు.
ఒక్క మాట చదవండి ఏమనుకోకుండా. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. చిన్నపిల్లలారా, అంతేనా ఉంది?
మిమ్మల్ని మోసపరచు వారిని
యోహాను మొదటి పత్రిక రెండు ఇరవై ఆరు
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగుడు.
ఇరవై ఎనిమిది అండి అది, సారీ ఇరవై ఎనిమిది.
ఉమ్. ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక సిగ్గుపడక
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక. ఆ యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదుటికి రెండు రకాల ప్రజలు వెళ్తారు. కొంతమంది ధైర్యంగా వెళ్తారు, కొంతమంది సిగ్గుతో వెళ్తారు.
సిగ్గుతే.
పోలీసులు దొంగలను పట్టుకుంటే ఏం చేస్తారు? తలదించుకుంటారు, తలెత్తుతారా? కొంతమంది ముసుగు కూడా వేసుకున్నారు. రేపొద్దున క్రీస్తు న్యాయపీఠం ముందు మనం నిలబడాలి. మనం చేసే పని, మనం చేసే పరిచర్య, మన ప్రవర్తన, మన నిర్ణయాలు ఇక్కడ చల్తాహే అంటారు కదా, నడవచ్చు. కానీ క్రీస్తు న్యాయపీఠం ముందు నిలబడినప్పుడు కొంతమంది సిగ్గుపడతారు. పని నిలబడకపోతే, పని కాలిపోతే, వాక్య ప్రమాణాలకి సరిపోకపోతే, కాలిపోతే సిగ్గుపడాల్సి వస్తుంది. కాబట్టి సిగ్గుపడకుండా అతిశయంగా బలా నమ్మకమైన మంచి దాసుడని ఆయన ద్వారా అనిపించుకునేలాగున ఇలాగున మనం కూడా జీవించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. అలాంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఇంతవరకు దేవుదాసులు జోసెఫ్ గారి ద్వారా మరి దేవుని పని కొరకు పిలుపు, సామర్థ్యము, అలానే ఆత్మ స్వాధీనంలో ఉండాలని, అలానే సహకారులతో కలిసి పనిచేయాలని, ఆయన చెప్పింది చేయాలని, మనము ఈ విషయాలన్నీ కూడా మనం అనేక సార్లు చదువుకునే మాటలైన దేవుని వాక్యం నూతనత్వాన్ని, ఆ శ్రేష్టతను కలిగి ఉంది కాబట్టి మరొకసారి దేవుడు తన దాసుల ద్వారా హెచ్చరించాడు. దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. చెప్పబడినటువంటి వాక్యం ప్రకారంగా మనం అందరం జీవించడానికి ప్రభు తన ఆత్మ ద్వారా మనకు సహాయం చేసి నడిపిస్తాడు. ఒకరు ప్రార్థన చేసిన తర్వాత ప్రాముఖ్యమైన ముఖ్యమైనటువంటి అత్యవసర ప్రకటనలు కొన్ని చదివిన తర్వాత మనం గ్రూపులుగా ప్రార్థన చేస్తాము. గమనించండి. పిడుగురాళ్ళలో దేవుని సేవ చేస్తున్నటువంటి ప్రియులు మరి ప్రేమ్ కుమార్ వచ్చి ప్రార్థన చేస్తారు. తదుపరి ప్రాముఖ్యమైన ప్రకటనలు, అత్యవసర ప్రకటనలు మాత్రమే ప్రకటన చేస్తాము. గ్రూపులుగా మనం మీలోంచి కూడా ప్రాముఖ్యమైన ప్రకటనలు ఏమైనా ఉంటే తెలియజేయండి.